అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతో. ఈ వీడియో కుసుమ రోగాల గురించి, గజ్జి, తామర, దురద, ఇంకొకటి ఏంటంటే మహి పేనుగొరుకుడు, దాని గురించి, మైగ్రేన్ గురించి అన్ని విధాలుగా చెప్తా. ముక్కుల రక్తం పోయటానికి ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో, జాగ్రత్తగా చూడుండ్రి, మీకు ఎప్పుడైనా పనిచేస్తుంది, షేర్ చేయండి. అయితే మహిళలకు కుసుమ రోగాలు అంటే ఓనీలకెళ్ళి సీమ్ కారుతూ ఉంటుంది, నిరంతరం సూ సీమ్ కారుతూ ఉంటుంది, అంత దుర్వాసన వస్తుంది, వాళ్ళ వాళ్ళకే వస్తూ ఉంటుంది. అది ఎలుక చచ్చిపోతే ఎట్లా వాసన వస్తుంది, ఆ విధంగా దుర్వాసన వస్తుంది. భర్త కూడా అసంతృప్తిగా ఉంటాడు. అయితే దానికి మంచి యోగం ఉన్నది. ఈ గుంటగలగర, ఈ గుంటగలగర ఎక్కడైనా దొరుకుతాయి. ఇట్లా పువ్వు ఉంటాయి, కాటికాకు అంటారు, బొంగరాజ అంటారు దీన్ని. ఈ గుంటగలగరను రోకలు వేసి, ఇటువంటి రోకలు వేసి దంచుర్రి. ఏర్లు తెంపద్దు, మీది ఆకులే తీసుకోవాలి. గుంటగలగర ఆకును ఇంత తీసుకొని దంచి బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, మొదటిసారి బియ్యం కడుగుతాం, పారేస్తాం. రెండోసారి బియ్యం కడుగుతాం, ఒక గ్లా సగం గ్లాసుడు వాటర్ తీసుకోరు, బియ్యం కడుగు వాటర్. ఈ రసం అందులో వేయండి. వేసి అందులో చక్కెర చక్కెర చక్ మిశ్రీ, ఈ మిశ్రీ దీన్నే కండ చక్కెర అంటారు, దీన్నే నవ్వద్గడ్డ అంటారు. ఇది లేకపోతే మన ఇంట్లో చక్కెర ఉంటుంది, చక్కెర కలుపుకొని తాగుర్రి. ఆ ఓనీలకెళ్ళి వచ్చే సీము, ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇంకొకటి ఏంటంటే దురద, మంట, కుసుమ రోగాలు అంటే ఇక మహిళలకు ఉన్న అన్ని కుసుమ రోగాలు అన్నీ పోతాయి. తెల్ల బట్ట కానీ, ఎర్ర బట్ట కానీ, ఓని దురద కానీ, ఓని మంట కానీ, ఓని సూల కానీ, సీమ్ గారుడు, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. మంచి యోగం ఇది. అయితే ఇంకొకటి పేను కొరుకుడు గురించి చెప్తా.
మందారం ఆకులు, మందారం ఆకులు పేను కొరుకుతుంది, ఇక్కడ కొరుకుతుంది మీసాలల్లా, ఇక్కడ కొరికేస్తుంది చండాలంగా, లేకపోతే ఈ గడ్డంలో కొరికేస్తుంది, ఈ పక్క గడ్డంలో కొరికేస్తుంది, గుండు అంతా కొరికేస్తుంది, నెత్తి అంతా మొత్తం కొరికేస్తుంది. అయితే ఈ మందార ఆకులు తీసుకొచ్చి బాగా దంచి ఆ పేస్ట్ అప్లై చేయండి, ఆ పేస్ట్ పెట్టాలి. ఇంకో యోగం ఉన్నది, బొప్పాయి, పొప్పడి పండు ఉంటుంది కదా, పొప్పడి పండు, పొప్పడి పండు పూలను తీసుకొచ్చి బాగా దంచి ఎక్కడైతే మనకు పేను కొరికిందో అక్కడ పెడితే ఆ పేను కొరుకుడు బాధ విముక్తి అవుతుంది. పేను కొరుకుడు గురించి పొప్పడి పండు ఉంటుంది కదా, పొప్పడి పండు పూలను పూను తీసుకొచ్చి దంచి ఎక్కడైతే పేను కొరుకుడు ఉందో నెత్తిలా, గడ్డంలా, మీసాలల్లా అంత చండాలంగా అయిపోతాం. అది పెడితే దెబ్బకు పోతుంది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా లాభం ఉండదు, ఆ కీటకం అనేది చచ్చిపోతుంది. ఒకటి పొప్పడి పండు పువ్వు చెప్పుకున్నాం, ఒకటి మందారం పువ్వు, మందారం ఆకులు కాదు, మందారం పువ్వు, దాన్ని దంచి ఆ పేస్ట్ అప్లై చేసినా పోతుంది. ఇంకొకటి మహత్తరమైన యోగం ఉన్నది, గొల్లజిడ్డు, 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 గొల్లజిడ్డు ఆకు. నిన్న రాత్రి పోయి తీసుకొచ్చిన, ఎండకపోయింది కొంచెం. గొల్లజిడ్డు ఆకు సేమ్ దుష్టపు తీగ లెక్క ఉంటుంది గొల్లజిడ్డు. ఈ గొర్రెలు కాసేటోళ్ళని, మేకలు కాసేటోళ్ళని అడిగితే చెప్తారు గొల్లజిడ్డు. దాని కాయలు గిట్లుంటాయి. ఇది గుట్టలో చల్లుతా, వచ్చే తరానికి పనిచేస్తుంది. అన్నీ జమ చేస్తాను. కాకి దొండ గింజలు, చేదు బీర, చేదు సోర అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జమ చేస్తాను. మొత్తం గుట్టలో చల్లుతా వర్షాకాలం. గొల్ల జిడ్డు, ఈ గొల్ల జిడ్డు ఆకు ఆకే తీసుకోవాలి, ఏర్లతోని వీకద్దు. ఈ గొల్ల జిడ్డు ఆకు ఎంత ఉన్నదో అంత యాప చిగుర్లు రెండు మంచిగా శుభ్రంగా కడిగి మెత్తగా మెత్తగా ఇందులో వేసి మెత్తగా దంచుకొని, రోకళ్ళు వేసి మెత్తగా దంచుకొని ఈ ఆకు ఎంత ఉన్నదో ఈ ఆప చిగురులు అంత ఉండాలి. మెత్తగా దంచుకొని దాన్ని వత్తి లెక్క చేసి ఇంట్లో నీడలు ఆరేసుకొని నీడలు ఆరేసుకొని మనకి ఎక్కడైతే ఇక్కడ అలోపేషియా పేను కొరికిందో ఇక్కడ ఇక్కడ మనకెక్కడ గుండు మీద, మాడ మీద, వెనుక పక్క అక్కడ అప్లై చేయరు, దెబ్బ పోతుంది, గన్ షాట్ ఇది. ఇంకొకటి ఏంటంటే గజ్జి తామర దురద గజ్జెల్లాల నిండుకపోతుంది, మొత్తం గజ్జెల్లాల నిండుకపోతుంది, సంకల్లాల వస్తుంది, చేతుల మీద వస్తుంది. సోరియాసిస్ ఉన్నా కానీ బాగా గోకుతూ ఉంటాం, గోకుతూ ఉంటే మజా వస్తూ ఉంటుంది, నీరు వెళ్తూ ఉంటుంది. దీన్ని వేప ఆకు, ఈ చిగుర్లు వేప, ఇగో నేల ఉసిరి, నేల ఉసిరి అంటే ఇది, నేల ఉసిరి అంటే ఇది. ఇదిగో కుప్పింట హరిత మంజరి, కుప్పింట హరిత మంజరి విశ్వరూపిణి, అద్భుతంగా పనిచేస్తాయి. ఒకటి వేప చిగుర్లు, ఒకటి నేల ఉసిరి, ఒకటి హరిత మంజరి అంటే కుప్పింట. ఈ మూడును మంచిగా శుభ్రంగా కడిగి ముద్దకర్పూరం ముద్ద కర్పూరం ఇవి కొంచెం వేసుకొని బాగా దంచి ఎక్కడైతే మనకు గజ్జి తామర దురద సోరియాసిస్ ఉన్నా అక్కడ అప్లై చేయరు. ఒక్క గంటలో మీకు దురద తగ్గుతుంది, ఒకటే గంటలో. మూడు రోజుల ఖతం. ఎలాంటి గజ్జి తామర ఏదున్నా మూడే రోజుల ఖతం. సోరియాసిస్కి అయితే బాగా టైం పడుతుంది, కానీ ఈ గోకుడు బాధ అయితే తప్పుతుంది, ఇదైతే పక్కా గ్యారంటీ. ఇంకొకటి మహిళలకు కుసుమ రోగాల గురించి ఈ తిప్పతీగ, విదర్భత తిప్పతీగ, బెల్లపు తీగ, గురూజీ, అమృతవల్లి, చక్రాంగి, చిన్నోద్భవ, మధుపర్ణి, ఇన్ని పేర్లు ఉన్నాయి దీనికి. మన ఋషులు ఇన్ని పేర్లు పెట్టారు. అయితే ఈ తిప్పతీగ ఆకులను తెచ్చి బాగా చక్కెరేసి దంచి మహిళలు తాగుతూ ఉంటే వాళ్ళకు యోని మంట అంటే ఇక కుసుమ రోగాలు అన్నీ పోతాయి. లేకపోతే ఉసిరికాయలు ఉంటాయి, ఉసిరికాయలు ఉసిరికాయలను తెచ్చి దాన్ని దంచి దాన్ని రసం తీసి అందులో చక్కెర కలుపుకొని తాగినా మన కుసుమ రోగాలు అన్నీ పోతాయి మహిళలకు ఉన్నాయి. లేకపోతే మామిడి చెట్టు ఉంటుంది, ఆ మామిడి చెట్టు అందరికీ తెలుసు. మామిడి చెక్క తీసుకొచ్చి దాన్ని దంచి దాని రసం తీసి ఏడు సున్న బొట్లు, ఏడు నూనె బొట్లు, సారీ ఏడు నూనె బొట్లు, మంచి నూనె ఏడు నూనె బొట్లు అందులో వేయాలి. వేసి నాలుగు సున్నం బొట్లు. సున్నం అంటే మనం తంబలపాకులు తింటాం కదా, సున్నం తంబలపాకులు తింటాం కదా, ఈ నాలుగు బొట్లు సున్నం బొట్టు, నీ నూనె బొట్టు ఏడు బొట్లు, అలా ఏడు బొట్లు పెట్ట బొట్లు వేయాలి. నాలుగు సున్నం బొట్లు. ఆ రసంలా మామిడి చెక్క రసంలా కలుపుకొని తాగాలి. మంచి నూనె, మంచి నూనె కట్టగాను దొరుకుతుంది కదా. అంటే ఎన్ని బాధలు ఉన్నాయో కుసుమ రోగాలు మహిళలకు, అన్ని బాధలు నశించిపోతాయి, హరించిపోతాయి. ఇంకొకటి మన ఋతుస్థానం అవుతుంది పిల్లలు కానీ మహిళలకు, పీసీఓడి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కాదు ఇది వర్తించది. పిల్లలు అయితలేరు, అన్నీ కరెక్టే ఉన్నాయి అంటే పిల్లలు అవుతారు. ఋతుస్థానం అవుతుంది కదా, ఏడు రోజుల తర్వాత ఋతుస్థానం చేస్తారు. అప్పుడు తెల్లారి ఇన్ని ఆవు పాలు తీసుకొని ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు తీసుకొని ఈ అశ్వగంధ అశ్వగంధ ఒక చెంచెడు కన్నా మించద్దు, ఒక చాయ్ చెంచెడు ఐదు గ్రాములు, ఐదు గ్రాముల కన్నా మించద్దు. అలా కొంచెం కండ చక్కెర కలుపుకొని, మిశ్రీ అన్నా కండ చక్కెర అన్నా అదే, అది ఏది లేకపోతే కొద్దిగా చక్కెర కలుపుకొని తాగితే మహిళలకు పిల్లలు కాని వాళ్ళకు కంపల్సరీ పిల్లలు అవుతారు. ఇది నేను చెప్తలేను, గ్రంథం చెప్తుంది. అంటే ఒక పదిహేను రోజులు తాగుర్రి, పదిహేను రోజులు ఇడిచిపెట్టుర్రి, అది గర్భసంచి మొత్తం శుద్ధి అయిపోతుంది. ఇక మైగ్రేన్ గురించి మైగ్రేన్ గురించి ఇది రుద్రజడ సబ్జా అంటారు. ఇన్ని ఆకులు తీసుకొని ఇన్ని ఆకులు తీసుకొని ఆవు నెయ్యి ఆవు నెయ్యి లేకపోతే బర్రె నెయ్యి ఏదైనా దొరకని ఈ ఆకులను లేచి బాగా మరగబెట్టి, సైనస్ ప్రాబ్లం, డస్ట్ ఎలర్జీ ఉంటుంది, అచ్చి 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 అంటారు. రోడ్లు వెంబడి పోయినా కానీ, ఇల్లు ఊడ్చినా కానీ, బట్టలు దులిపినా కానీ వాళ్ళకి ఎప్పటికి తుమ్ములు వస్తూ ఉంటాయి. ఈ సైనస్ ప్రాబ్లం ఇంట్లో రెండు సుక్కలు, ఇంట్లో రెండు సుక్కలు, మళ్ళీ పండుకునేటప్పుడు ఇంట్లో రెండు సుక్కలు, ఇంట్లో రెండు సుక్కలు, ఉదయం రెండు రెండు సుక్కలు, సాయంత్రం రెండు రెండు సుక్కలు వేస్తే మైగ్రేన్ కానీ, పార్శ్వపు నొప్పి కానీ, sinus problem, dust dust allergy, sinus problem అన్ని బాధలు పోతాయి. ఇక పిల్లలు కానీ మహిళలకు ఇంకో యోగం ఉన్నది.
ఈ ఉసిరి ఒలుపు, ఉసిరి పెచ్చులు గింజలు లేనిది, దాన్నే ఉసిరి ఒలుపు అంటారు. మీకు షాపులలో దొరుకుతుంది, మూలికలు అమ్మే షాపులల్లో. ఈ కండ చక్కెర, నవోద్గడ్డ, మిశ్రి రెండు అయినాయి. ఏనుగు పల్లేరు చూర్ణం, ఏనుగు పల్లేరు చూర్ణం. పల్లరికాయలను మనం తెచ్చుకుంటే ఆవు పాలలో శుద్ధి చేసుకోవాలి. తిప్పసత్తు అద్భుతం, అమృతం తిప్పసత్తు. మీకు అన్నీ దొరికేటివే చెప్తాను. ఈ నాలుగు కలుపుకొని సమానంగా నాలుగు కలుపుకొని బర్రెపాలు, బర్రెపాలు లేకపోతే ఆవు పాలు దొరికితే ఇంకా మంచిది. ఆవు పాలు, ప్యాకెట్ పాలు వద్దు, కెమికల్ పాలు కాగబెట్టుకున్న తర్వాత ఒక చెంచాడు పొడి అన్నీ సమానం కలుపుకున్నాక చెంచాడు పొడి పాలాల్లో వేసుకొని కలుపుకొని పొద్దుగాల సాయంత్రం తాగితే భార్యాభర్తలు కలిసేటప్పుడు కొంతమంది మహిళలకు పోటు వస్తుంది. ఓని శూల, ఓని మంట, ఓని దురద, తెల్లబట్ట, పిల్లలు గారు, తిన్న మోషన్స్ ఫ్రీ ఉండదు, అలాంటి బాధలన్నీ పోతుంది. నేను ఇచ్చిన మంచి రిజల్ట్ ఉంది కాబట్టి చెప్తున్నా. పెద్ద పెద్ద ఆఫీసర్లకు భార్యలకు ఇచ్చిన అలాంటి ప్రాబ్లం చెప్పుకున్నారు, హాస్పిటల్ పోయిర్రు, తగ్గలేదు. ఫస్ట్ బాగా ట్రై చేసిర్రు, తర్వాత ఆమె బాధ చెప్పుకుంటే ఘోరం అనిపించింది నాకు. బంక బంకగా వస్తుండే తెల్లబట్ట. భార్య భర్తలు కలిపితే పోట్లు, మంట, ఆ ప ఆ పని అంటేనే ఆమె భయపడుతుండేనట. అదంతా క్లియర్ అయిపోయింది. ఒక నలభై రోజులు తాగుర్రి. షేర్ చేయర్రి, లైక్ చేయర్రి. ఇక మీదట మంచి మంచి వీడియోలు పెడతా. మహిళలకు డెలివరీ టైంలో వస్తుంది ముఖపక్షవాతం, ముఖపక్షవాతం గురించి పెడతా. సయాటికా అంటే గుద్రసి వాతం గురించి, నడుము నొప్పి గురించి, పక్షవాతం గురించి, పక్షఘాతం గురించి, గుర్రవాతం, ఆమవాతం, కీళ్ళవాతం, డేంజర్, మహా డేంజర్, దాని గురించి, రుద్రసివాతం, గుర్రవాతం, ఆమవాతం, అపనవాతం, ధనురవాతం, అన్ని వాతాల గురించి పెడతా. షేర్ చేయర్రి, మీకు నచ్చితే లైక్ చేయర్రి. రైట్, अल्लाह हाफिज़. अल्लाह आपको खुश रखे, तंदुरुस्त रखे, उम्र दो, सेहत दो, ताकत दो. अल्लाह मेरे को दौलत दो, मगर अच्छी नीयत दो अल्लाह.